హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. అదేమిటంటే మట్టి పొయ్యి అండి. చాలా బాగా వేస్తుంది మా అక్క అయితే. ఆ పొయ్యి ఎలా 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 వేయాలనేది మేము మీకు మొత్తం చూపిస్తాం చూడండి. ఇక్కడైతే మట్టి అయితే ఫస్ట్ తీసుకుంటున్నాము.
ఇక్కడ అప్పుడైతే చెట్ల కోసం అయితే మట్టి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ మట్టితోనే ఇప్పుడు కట్టెల పొయ్యి అనేది చేస్తారు పెద్దమ్మ.
పాలు
చిన్న పొయ్యి ఓ పెద్ద పొయ్యి రెండు చేద్దాను.
పెద్ద పొయ్యి మీద అన్నం, అది చిన్న పొయ్యి మీద పాలు, టీ అట్లా ఏం చేసుకోవచ్చంట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుంటున్నారు.
దీంతో కలిపి
సో మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఒక చిన్న సెటప్ కట్టెల పొయ్యి చేసుకుందామని. ఈరోజు అయితే మా పెద్దమ్మతో అయితే చేపిస్తున్నాం. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, మా పెద్దమ్మ కోసం అన్నా చూడండి.
ఇంకా చాలు,
పొయ్యి వేస్తాంగా,
చూపిస్తాం ఇప్పుడు మొత్తం.
చూయిస్తాము.
అంతేనా?
ఫస్ట్ అయితే ఇక్కడైతే మట్టి అయితే కలుపుకుంటున్నారు. ఒక రెండు టెంకలు అయితే సరిపోద్దంట. చూడండి ఫ్రెండ్స్, మట్టి మొత్తం అయితే మంచిగా కలుపుతున్నారు.
కలిపి మంచిగా మెత్తగా కలిపి అప్పుడు పొయ్యేద్దాం.
అప్పట్లో అయితే ఒక రోజు నైట్ నానబెట్టి పొద్దున వేసేటోళ్ళు పొయ్యి, బాగా వచ్చేది అత్తమ్మ ఉన్నప్పుడు. నేను కూడా వేసినా కానీ ఇప్పుడు అంత ఐడియా లేదు, ఇటుకలు పెట్టినట్టు ఐడియా ఉంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రెండు టెంకలు కావాలంట మట్టి. ముందైతే నీళ్ళు పోసుకుని మంచిగా అయితే ఇద్దరు కలుపుకుంటున్నారు.
చుట్టూ మస్తు.
సో మట్టి అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన స్టవ్ అయితే కట్టెల పొయ్యి అయితే ఎట్లా చేసుకుందామో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. కింద అయితే నాపరాళ్ళు అయితే వేసుకున్నారు ఫస్ట్. ఇంకా బిస్మిల్లా అని స్టార్ట్ చేస్తున్నాం, దేవుడి పేరు తీసుకొని. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేసేసారు. చూడండి ఫ్రెండ్స్, మట్టి పొయ్యి అయితే చేస్తున్నారు. ఎట్లా వస్తుందో చూద్దాం, అసలు వస్తుందో రాదా అని కూడా చూద్దాం.
సో చూడండి ఫ్రెండ్స్, ముందైతే మూడు పిల్లర్స్ లాగా అయితే పెట్టుకున్నారు. నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దాం.
రాగురి మేము చేస్తుంటే జర నిలబడితే.
చూడండి పిల్లర్లు అయితే వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇద్దరైతే తెగ కష్టపడుతున్నారు. కష్టానికి ఫలితం మీరు చూసి లైక్ చేస్తే
ఆ ఫలితం అనేది వస్తుంది.
ఫలితం అనేది వస్తుంది.
ఇప్పుడు దీని మీద అన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి వంటలు చేస్తాం ఫ్రెండ్స్. పల్లెటూరు స్టైల్లో ఇద్దరం కలిసి అయితే మంచి బ్లాగ్స్ వస్తాయి ఇంకా మీకు ముందు ముందు. అందుకోసం ఇది మొత్తం సెటప్ మొత్తం చేసుకుంటున్నామండి మేమైతే. ఇన్ని రోజులు అంటే మేము సిటీలో ఉన్నాం కాబట్టి మేము ఇవన్నీ చేసుకోలేకపోయాము. ఇప్పుడు ఇది మా ఊర్లో ఉన్నాం కాబట్టి అన్నీ ఊరు సెటప్ చేసి మీకు మంచి మంచి వంటలు, మంచి మంచి బ్లాగ్స్ వస్తాము. చూడండి, చాలా బాగా వస్తాయి వంటలు కూడా.
సో చూడండి ఫ్రెండ్స్, మట్టి అయితే సరిపోలేదు. సో మట్టి తీసుకోవడానికి అయితే వెళ్ళారు. సగం వర్క్ అయింది. మొత్తం అయితే మనకు చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో చూడండి, మళ్ళీ అయితే ఇక్కడ మట్టి అయితే తీసుకుంటున్నారు, సరిపోలేదు. ఏం చేస్తున్నావు?
ఇది నకిలీగా, అయ్యో ఇది పగిలిందిగా, పగిలిందిగా ఇది పెద్దమ్మగా.
పగిలిందా? ఇదేంది మమ్మీ,
వామ్మ ఏందిరా, నేను కూడా చూడలేదు. ఎవరు చేతబడి చేశారు ఎవరైనా?
నిమ్మకాయలు?
వామ్మో నాకు తెలియదురా నాయన.
నిజం చెప్పి ఏంది అది?
ఏమో మరి అది ఎప్పుడో వేసి ఉంచేది, అది ఇప్పుడు కూడా కాదు. ఇది చూడు, తెచ్చి మంచిగా పెట్టి అన్నీ తెచ్చి పెట్టిర్రు.
అయ్యి ఇంటి ముందు నిమ్మకాయలు అవి.
నువ్వు జరుగు, నువ్వు పక్కకు జరుగురా, నువ్వు పక్కకు జరుగు,
ఓవర్ యాక్షన్ చేయకు, నిజం చెప్పు నువ్వు.
పక్కకు జరుగురా, పక్కకు జరుగురా, నువ్వు వద్దు. అమ్మ జ్వరాలు వస్తారా లేనిపోంది. ఎవరో ఏదో చేసిర్రు, నాకు ఓవర్ యాక్షన్ కాదురా.
ఓవర్ యాక్షన్ చేయకు
నా నాకు కూడా ఒక్కసారి ఒళ్ళు జల్లు మన్నది. నువ్వు పక్కకు జరుగు, అసలు పెళ్ళి కాలేదు, పెళ్ళి కా పెళ్ళి కాని
నువ్వు, ఓవర్ యాక్షన్ చేయకు, చెప్పు
ఓవర్ యాక్షన్ ఇంకా పెళ్ళి కాని ప్రసాదు రా, నువ్వు అసలే పక్కకు జరుగు.
చెప్పు. మన ఇంటి ముందు ఎవరు పెడతారో అది నువ్వే చేసి పెట్టినట్టున్నావు.
ఏం లేదు ఫ్రెండ్స్, ఇంట్లో అది ఏమంటారు, అది ఏదైనా పెడతా కదా అట్లా వెళ్ళిపోయినాయండి. తీసుకొచ్చి అలా వేసిన అగరబత్తులు దేవునివి ఆ పూలండి, ఏం లేదు. ఒక్కసారి
నేను చేతబడి చేసి పెట్టిండ్రు అనుకున్నా.
వీడికైతే ఈ ఊర్లో వచ్చిన కాబట్టి చేత పట్టుకుని దయ్యాలు భూతాలు అనేది ఒకటే ఇది చేస్తున్నారు జనాల మాటలు విని. చేతబడులు
చూడండి ఫ్రెండ్స్, ఇది చూస్తే నేను నిజంగా చూడలేదు, సడన్ గా చూసే వరకు ఇదేందని షాక్ తిన్నా. ఏం చేపలు?
పాంప్లెట్లా ఈగలు ఏమన్నాయి కదా,
కేజీ ఎంత?
కేజీ యాభై,
నూట యాభయా?
కేజీ యాభై.
ఒకటి యాభై అంట.
యాభయా? తీసుకుంటావా?
ఏమో మరి పెద్దమ్మ దాన్ని అడుగుతా, అటు పోయి వచ్చేసరికి మనం అడుగుదాంలే.
ఆటంటే పైకంట పోయిరా పెద్ద.
ఆపిన ఆమెకు తెలుసలే, వద్దంటలే. మంచి తెచ్చినప్పుడు తీసు.
మంచిగా తెచ్చినప్పుడు రా తీసుకుందాం, మంచిగా లేవంటగా.
ఎందుకు మంచిగా లేవు, మంచిగానే ఉన్నాయి.
మళ్ళీ ఎందుకు ఇక
అన్ని దగ్గర చూడాలి,
ఎప్పుడు పట్టినాయి
పొద్దున్న పట్టుకుని.
చూడండి ఫ్రెండ్స్,
మా బాధలు చూడు.
మా బాధలు చూడండి ఎంత కష్టపడుతున్నాము.
గయాస్ వస్తుంది
కుండ మూత కావాలంటే పోయి కుండని తీసుకొచ్చింది మా అమ్మ.
తీసుకపోకండి. కెమెరా
అది కట్ చేసుకొని అంచు పెట్టుకోవాలంట.
లడ్డు కూర మా
చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ అయితే పలగొడుతున్నారు.
చాలా కష్టపడుతున్నామండి ఈ పొయ్యి వేయడానికైతే.
ఏం లేదు ఇప్పుడు ఎంతలా అయిపోద్ది అది పోయి, కానీ మన కుండ దొరకక
కుండ దొరకగా
కుండ దొరకక ఎంతలా అయిపోద్ది, ఎప్పుడో అయిపోయింది అది.
అర్ధ గంట దీనికోసమా గంట పాటు పడ్డాం. ఒక గంట పట్టింది మనకు. చిన్న కొట్టు ఒక అవతలికి పోతుంది.
అయిపోయింది,
చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ కష్టం, ఆ అంచు పగలకుండా ఉండాలని చిన్న చిన్న కొడుతుంది.
పగిలితే మళ్ళీ పొయ్యి రాదు.
పగిలింది కూడా కొంచెం,
పగిలింది మట్టి పడుతుందిలే.
పగిలింది అప్పుడే.
మట్టి
మట్టి పెట్టి ఇంకా చేయాలి అట్టనే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పని అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం సేపు అయితే ఆగింది.
మా బాధలు చూడు,
ఇంజనీర్స్ చూడండి, ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు ఈడ.
మా బాధలు చూడు,
వీళ్ళతో ఇల్లు కట్టియాలి ఇంకా.
అంత చూడు,
గుడిసె గుడిసె కట్టగలుగుతాం మట్టితో.
అంత గడ్డం
మనకి ఇప్పుడు చూస్తే ఇట్లు ఉంది కానీ మొత్తం అయిన తర్వాత బొమ్మలాగా ఉంటుంది.
అలాగా ఉంటుంది. ఇంకా చెయ్యాలి, ఇంకా మంచిగా ఉంటుంది.
పెళ్ళి కూతురు
ఇంకా ఏడ కుదిరింది పానీరా పానీ దగ్గర
కుండ కోసం లేట్ అయింది మనకి.
మా కుండ చాలా
కుండ కోసం దేశాలన్నీ తిరిగినామంట.
వేసి అలానే తిరిగి వచ్చినాం. इसमें चार फोन बैठा है आता ना यहाँ छुइए जब ये जाना।
ఇస్మే ఆత.
అది
సో చూడండి ఫ్రెండ్స్,
ఊరు మొత్తం తిరిగి తెచ్చిన కుండ
ఇది దేశాలన్నీ తిరిగిరాం.
దేశాలనే తిరిగితే దొరికింది.
ఆరాలి ఇది.
ఆరాలే
మంచిగా ఆడితే ఇక నీకు ఎట్లా ఉంటుంది ఇది పెళ్ళి కూతురు.
చూడండి చూడండి చూడండి, నా కట్టెలపై రెడీ.
ఇప్పుడు ఏమేమి వంటలు కావాలో చెప్తా ఉండండి, చేసి పెడతా ఉంటాం మేము, మేమే తింటాం.
మీరు రమ్మంటే రావట్లేగా.
రావట్లేదు మరి.
రాకుంటే మేమే తింటాం.
చెప్పి చెప్పి ఆంధ్ర అమ్మాయి వెళ్ళిపోయింది. అమ్మాయి
ఆంధ్రమ్మాయి పాపం బాబు బాగానే పిలిచేది
పిలిచి పిలిచి వెళ్ళిపోయింది. అందరికి.
ఆంధ్రమ్మాయి. అదే ఆంధ్రమ్మాయి కదా కానీ పాపం
సో లోపల కూడా చూడండి ఫ్రెండ్స్, కింద మనకి.
బండ పలగకుండా కూడా.
సో ఇటు సైడ్ కూడా లోపల కూడా కింద మట్టి వేసేస్తున్నారు, మనకి బండ పగలకుండా ఉంటుంది.
ఇట్లా రెండు వంటలు
సో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మనకు రెండు.
పొయ్యి ఈ అమ్మ ఎంత కళ వచ్చింది చూడు ఈ పొయ్యికి.
ఏమైంది మమ్మీ, ఎప్పటి నుంచో అనుకుంటున్నావుగా, ఈ రోజుకైంది.
అనుకుంటున్నా. ఇవాళ పొయ్యి మీ నాన్న ఉన్నప్పుడు, మీ నానమ్మ మీ తాతయ్య ఉన్నప్పుడు మాకొక పొయ్యి, మీ పెద్దమ్మకొక పొయ్యి, మీ నానమ్మకొక పొయ్యి, అత్త వాడు ఇక ఇదే వేసుకొని ఎర్రమట్టి తీసుకొచ్చి మంచిగా అలికేసి దీనికి సున్నంతో ఇట్లా చీట్ అంటారు, తెల్లగా చిలుకు తెలుగులో చిలుకు అని
చేసే పొయ్యి వేసిన పొయ్యి మాకు అలా ఒక పొయ్యి వేసుకునేది అలుక్కొని చిలుకు చిలుకు కదా telangana చిలుకు అని వేసుకుంటాం. మా తుర్కోలం సాయిపురం వేసేది.
పోటా పోటీకి ఏయ్ నేను అలికిందని ఆమె అలకడం, ఆమె అలికిందని ఈమె అలకడం, మా అమ్మ అదే ఉండే అప్పట్లో.
ఉపాయ కడుపులో ఉపాయతోటి చేసేది పొయ్యిలు. నేను ఏడ సూదులు వేసినా కూడా అవి చూసుకొని వచ్చి నేను వేస్తే నన్ను చూసి అమ్మ తీసుకునేది
నేను అదే చెప్ వేసుకున్న అప్పట్లో ఇక
వేసుకునేది లే పాపం, ఆగపోయేది.
వేసుకున్నాను, అందరు
నేను కూడా వేసుకుంటా అని
వేసుకుంటారు ఎట్లా ఇక వేసి ఇక రోజు అలికి మంచిగా
పొయ్యి రా చేసుకునేది.
పొయ్యిలా చేసుకునేటోళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అయిపోయినాయి, అంచులు పెడుతున్నారు గిన్నెలు పెట్టుకోవడానికి. సో చూడండి ఫ్రెండ్స్, మన పొయ్యి అయితే రెడీ అయిపోయింది. మట్టితో చేసుకున్నారు ఇద్దరు ఇల్లు కుకింగ్ చేసుకోవడానికి.
అయిపోయిందిలే.
అయిపోయింది.
సో దీనికి ఆరిన తర్వాత అలికి సున్నంతో
చిలుకు తెలుగులో ఏమంటారు?
చిలుకున్నారు. చిలుకు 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 చిలుకే చిలుకే అంటారు వాళ్ళు.
చిరికేసుకుంటారంట సున్నంతో, అప్పుడైతే ఇంకా మంచిగా ఉంటుంది. సో అది కూడా మీకు చూపిస్తాం. ఇదైతే మనకు ఒక వన్ డే అన్న ఆరాలంట.
ఆరాలి మట్టి మంచిగా.
ఆరితే మనకు దాని తర్వాత చిలుక్కోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, మా అక్కకైతే ఎప్పటి నుంచో చెప్తున్నా పోయేద్దాం పోయేద్దాం అంటే ఇవాటికైతే వేసుకున్నాం ఫ్రెండ్స్.
అయిపోయింది.
చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ వెలిగిస్తే ఇది కూడా ఇక్కడ కూడా ఉడుకుద్దండి. ఇంకా నెక్స్ట్ ఎర్రమట్టితో అలికి కొద్దిగా చిలుకు సున్నంతో కూడా చిలుకు కొట్టుకుంటే చాలా బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను.
బాగుంది.
సో చాలా కష్టపడి చేశారు ఫ్రెండ్స్. వాళ్ళ కష్టాన్ని చూసి ఒక చిన్న లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.
బాయ్.